హాయ్ గాయ్స్, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన టీజర్ రానే వచ్చేసింది భయ్య. ఈ రోజు కరెక్ట్ ఎగ్జాక్ట్గా 11:07 మినిట్స్కి అయితే ఖచ్చితంగా టీజర్ వచ్చేసింది. అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు అయితే ఈ టీజర్ అయితే రిలీజ్ చేశారు భయ్య. అల్లు అర్జున్ గారు మాత్రం ఈ లుక్స్ లో మామూలుగా లేరు, ఊర మాస్ లుక్ భయ్య. ఎందుకంటే ఈ సీన్ చూశాక నాకు అర్థమవుతుంది, పుష్ప 1 కాదు భయ్య, పుష్ప 2 డబుల్ ఇంపాక్ట్ చూపిస్తుంది. మొత్తం క్రేజ్ మొత్తం కొట్టేసింది ఒక టీజర్ తోనే. ప్రతిసారి టీజర్లు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈ టీజర్ మాత్రం గుర్తుండిపోయేలా వచ్చేసింది భయ్య. ఆ రేంజ్ లో ఉంది. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి మేనేజర్ మాత్రం సూపర్ అని చెప్పొచ్చు. అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా రావడంతో ఈ సినిమా టీజర్ కి అయితే మామూలుగా లేదు హైప్, వేరే లెవెల్లో చూపించారు. గంట గంటకు ఒక హైప్ డేట్, గంట గంటకు ఒక పోస్టర్ రావడం అనేది మామూలు విషయం కాదు. ఫస్ట్ టైం జరిగింది భయ్య. ఈ టీజర్ కి వచ్చిన హైప్ మాత్రం ఏ టీజర్ రాలేదు భయ్య. గంట గంటకు హైప్, గంట గంటకు ఒక పోస్టర్ మామూలుగా లేదు. ఊర మాస్ లుక్స్ మాత్రం ఆ రేంజ్ లో చూపించారు భయ్య. పుష్ప టీజర్ చరిత్రలో గుర్తుండిపోయేలా ఉంది భయ్య. ఈ లుక్స్ మాత్రం ఫుల్ స్టన్నింగ్ అండ్ ఊర మాస్ జాతరే జాతర, మామూలుగా లేదు. అల్లు అర్జున్ గారిని మాత్రం ఈ లుక్స్ లో చూస్తామని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఈ లుక్స్ లో మాత్రం హైలైట్ ఉన్నాడు భయ్య. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.